భీష్ముడి గొప్ప ప్రతిజ్ఞ. చాలా కాలం క్రితం హస్తినాపురం అనే ఒక అందమైన గొప్ప రాజ్యం ఉండేది. దానిని శంతనుడు అనే గొప్ప రాజు పాలించేవాడు. ఆయనకు దేవవ్రతుడు అనే మంచి కుమారుడు ఉండేవాడు. దేవవ్రతుడు చాలా తెలివైనవాడు, బలవంతుడు. కొంతకాలానికి శంతనుడు ఒక అందమైన అమ్మాయిని చూశాడు. ఆమె పేరు సత్యవతి. ఆమెను చూడగానే రాజు ఆమెను ప్రేమించాడు. సత్యవతిని పెళ్లి చేసుకోవాలని రాజు అనుకున్నాడు. కాని సత్యవతి తండ్రి రాజుతో ఒక విషయం చెప్పాడు. రాజా, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే నీ తర్వాత రాజు నా కూతురికి పుట్టిన కొడుకే అవ్వాలి. ఎందుకంటే నీకు ఇప్పటికే దేవవ్రతుడు ఉన్నాడు కదా, అతడే రాజవుతాడు. కాబట్టి నా మనసు ఒప్పుకోవడం లేదు అని అన్నాడు. రాజు శంతనుడు చాలా బాధపడ్డాడు. తన కుమారుడైన దేవవ్రతుడిని రాజుగా వదిలిపెట్టడం ఆయనకు ఇష్టం లేదు. రాజు బాధను గమనించిన దేవవ్రతుడు తండ్రిని సంతోషపెట్టాలని అనుకున్నాడు. వెంటనే ఆయన సత్యవతి తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఓ తాతా, మా నాన్న సంతోషం కోసం నేను ఒక గొప్ప ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్పి మూడు ముఖ్యమైన మాటలు అన్నాడు. ఒకటి, నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను. రెండు, నాకు పిల్లలు ఎప్పటికీ ఉండరు. మూడు, ఈ రాజ్యాన్ని, ఈ రాజకుటుంబాన్ని జీవితాంతం నా ప్రాణమిచ్చి కాపాడుతాను. దేవవ్రతుడి మాటలు విన్న దేవతలు, ఋషులు అందరూ ఆశ్చర్యపోయారు. ఈ మాత్రం గొప్ప త్యాగం ఎవరూ చేయలేరు. ఇది నిజంగా ఒక భీష్మమైన, భయంకరమైన ప్రతిజ్ఞ అని అన్నారు. అప్పటి నుండి దేవవ్రతుడి పేరు భీష్ముడుగా మారింది. ఈ కథ నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు? మన తల్లిదండ్రుల సంతోషం కోసం మనం ఏదైనా చేయగలం. మన మాటను నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. మాట తప్పకుండా ఉండాలి. ఒక గొప్ప లక్ష్యం కోసం త్యాగం చేయడం గొప్ప గుణం.